Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా కూడుకొని ప్రార్థించడానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఈ సమయంలో ప్రార్థన ద్వారా లైవ్ స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రము. మహాఘనుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా నీ సన్నిధిలో ప్రార్థించుటకు మీరు ఇచ్చిన కృపాతిశయములను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకిస్తూ తగిన కాలమందు ప్రభా మీరు జవాబును దయచేసే దేవుడవని మేము నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ సమయంలో మీరే మాకు తోడు నీడగా ఉండి నడిపించండి. అనేకమైనటువంటి ప్రార్థనల విషయంలో ప్రభు నీ కృపను చూపిస్తూ అద్భుతమైనటువంటి కార్యములు మీరు నేటి దినము వరకు జరిగిస్తున్న గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ కృప ద్వారానే ప్రభా, అయ్యా, మా సహోదరులు సహోదరులు అయ్యా పెడుతున్న యొక్క ప్రార్థన రిక్వెస్టుల విషయంలో కూడాను కృపను చూపించండి. అద్భుతమైనటువంటి మేలులు దేవ వారి జీవితంలో పొందుకొని స్థిరముగా నీ సన్నిధిలో నిలవబడగల కృపను అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాం. యేసయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవే సహాయమును దయచేయగలిగిన దేవుడు కనుక మా ముందు కొన్ని ప్రార్థనా అంశములు ఉంటుండగా వాటి కొరకు ప్రార్థించడానికి ఇట్టి అవకాశాన్ని, ధన్యతను మీరు కలిగిస్తూ వస్తూ ఉంటున్నారు. అందును బట్టి మీకే మహిమ కలుగును గాక. చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరే ఆలకించి మీరు జవాబును దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord అందరికీ. ఈ సమయంలో కొన్ని ప్రార్థనా అంశాలు మన ముందు ఉంటున్నాయి కనుక వాటన్నిటి కొరకు ప్రార్థించే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినారు. కాబట్టి సహోదర ప్రేమ కలిగే విధముగా ప్రార్థన చేయడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి వందనాలు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. నీ కృపలోనే ప్రభువా, బ్రదర్ ఆమోస్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ, వారి కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను, కాపుదలను ఉంచి, దేవా, నీ సన్నిధిలో జీవిస్తూ ఉంటుండగా నీవే కృపను చూపించి అద్భుతమైనటువంటి కార్యములు ప్రభా వారి జీవితంలో మీరు జరిగించి స్థిరముగా నీ సన్నిధిలో నిలవగల కృపను, ధన్యతను మీరే అనుగ్రహిస్తారని నమ్ముతూ ఉంటున్నాము దేవా, మీకు స్తోత్రములు. అదే విధముగా ప్రభువ, నీ కృప ద్వారానే ప్రభా, దానియేలు బ్రదర్ని మీరు ప్రత్యేకంగా దర్శించి వారికి కలిగి ఉన్న కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ ప్రభా, అయా అప్పుల సమస్య నుంచి దేవా నీ కృప ద్వారానే ప్రభా బిడ్డను మీరు విడిపించి మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. జక్కయ్య బ్రదర్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా. వారు గవర్నమెంట్ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. నీ దయలో ప్రభువ మీరు ఉద్యోగాన్ని మీరు అనుగ్రహించి, నీ కృపలో ప్రభువ వివాహ విషయంలో నీ మార్గములను మీరు తెరచి అద్భుతమైనటువంటి కార్యమును వారి జీవితంలో మీరు జరిగిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాము దేవా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ప్రభా, పూర్వితను మీరు జ్ఞాపకం చేసుకోండి. నిత్యమైనటువంటి నీ కృప చేతనే ప్రభా, ఆ బిడ్డను మీరు దర్శించి దేవా, వారు ఏదైతే ఆశిస్తూ ఉంటున్నారో నీ సన్నిధిలో ఆశగొనిన ప్రాణమును మీరు తృప్తిపరిచే దేవుడు, కనీసమైనటువంటి దేవుడవని అయ్యా వారు ఎరిగి సమస్తాన్ని నీ పైన ఆధారపడుతూ బ్రతికినప్పుడు దేవ, సమస్తాన్ని మీరు చేయగలిగిన దేవుడు నీవే కనుక వారి జీవితంలో నీ కార్యాన్ని జరిగించి నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించగల కృపను, ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. సర్వశక్తిమంతుడా, మీకే స్తోత్రములు చెల్లించుకు. నీ కృపలో అదేవిధంగా ప్రత్యేకంగా యవ్వన బిడ్డల కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నాం. అంత్య దినాల్లో యవ్వనులు అయ్యా నీ సన్నిధిలో జీవించగల కృపను మీరు దయచేయండి. నీ కొరకు బ్రతకగల మంచి మనస్సును ప్రభా యవ్వనస్తులకు మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఎంతోమంది అప్పుల సమస్యల చేత ప్రభా ఉంటుండగా నీ కృప ద్వారానే వారి అప్పుల సమస్యల నుంచి మీరు విడిపించి సహాయమును మీరు దయచేయి. అదేవిధంగా మరణ పడకల మీద తరగని రోగముల చేత హాస్పిటల్స్లో ఎంతోమంది ఉంటున్నారు. దయచేసి వారందరినీ కూడా నీ గాయపడిన హస్తములకి అప్పచెప్తా ఉంటున్నాం. స్వస్థపరచు యెహోవాను నేనే అని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుందయ్యా. దయగలిగిన దేవ, వారందరినీ స్వస్థపరిచి ఒకానొక రోజు నీ ఎదుట వారందరూ నిలబడి సాక్షులుగా నిలబడుటకు దేవా నీ కృపను, నీ కనికరము చూపించమని అడుగుతూ ఉంటున్నాం. మహోన్నతుడా, సజీవుడా, నీకు స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా సహోదర ప్రేమ కలిగి, ఏక మనస్సు కలిగి, ఏక ఆత్మ కలిగి ప్రభా ప్రార్థిస్తూ ఉంటుండగా నీ కృపలో ప్రభా అనేకమైనటువంటి నీ బిడ్డలు నీ సన్నిధిని ఆస్వాదించాలి, నీ ప్రేమను రుచి చూడాలి ప్రభువా. నీవే నిజమైనటువంటి దేవుడవని ఎరగాలి. నీవే ప్రపంచ మానవాళి కొరకు ప్రాణాన్ని త్యాగము చేసిన గొప్ప దేవుడవని, అయ్యా నీవే మరణించి తిరిగి లేచిన దేవుడవని ప్రభువా గ్రహించగల కృపను, అట్టి ధన్యతను నీ బిడ్డలైనటువంటి వారికి ప్రతి వారికి మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. సకల ఆశీర్వాదముల చేత నింపువాడా నీకు స్తోత్రములు ప్రభువా. నీవే కృప కలిగిన దేవుడవు కనుక నీ యొక్క రక్షణ సువార్త భూదిగంతముల వరకు వెళ్ళాలి ప్రభువా. అనేకమైనటువంటి వారు నశించిపోతున్న వారు ఉంటున్నారు. నీ పేరంటే తెలియని ప్రజలు కూడా ఉంటుండగా యేసయ్య, వారి మధ్యలోకి నీ సువార్త వెళ్ళుటకు సిద్ధపడి ఉన్న ప్రతి వారిని మీరు పంపించండి. ఎవరు ఏ ప్రాంతాలకు వెళ్ళి నీ పరిచర్యను కొనసాగించవలసి ఉందో యేసయ్య, కొండ ప్రాంతాల్లో, పల్లెల్లో కూడా, పట్టణాల్లో కూడా ప్రభువా, అడవి ప్రాంతాల మధ్యలో ప్రభువా, నీ బిడ్డలు నీ రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఒక ఉజ్జీవమును, ఒక మహిమను ప్రభువా బిడ్డల్లో పురికొల్పే విధముగా ఉండుటకు తండ్రి నీ కృపను చూపించి సహాయమును మీరు దయచేయి. యేసురాజా, నీవే ఆ కార్యములను జరిగించగలిగిన దేవుడవు కనుక ఈ యొక్క అంత్య దినాల్లో ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి, ప్రతి మోకాలు నీ ఎదుట వంగాలి. సత్య దేవుడవైనటువంటి నిన్ను వెంబడిస్తూ ప్రభా, సత్యాన్ని నడుచుకుంటూ సత్యములో జీవిస్తూ అట్టి ఆత్మ కార్యములు ప్రతి ఒక్కరిలో ఉండుటకు దేవా నీ కృపను కనికరమును చూపించి సహాయమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాము. మహోన్నతుడా, నీ కృప కలిగిన హస్తములకి ప్రభు వారందరిని అప్పచెప్తా ఉంటున్నాం. మహోన్నతుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. నీవే సహాయమును మీరు దయచేయండి, నీవే కృపను చూపించి అయ్యా ప్రతి వారి విషయంలో మార్గములను చేయమని అడుగుతూ ఉంటున్నాం. అదేవిధంగా రాము బ్రదర్ని మీరు ప్రత్యేకంగా దర్శించండి. వారు కూడా వారి కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల ఉంచి వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి దేవా నీ సన్నిధిలో వారు కూడా నిలబడగల కృపను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. నీ కృపలో ప్రభా అనేకమైనటువంటి అన్య జనాంగాలు మారు మనసు పొందాలి. నేను తప్ప వేరొక దేవుడు లేడన్న నీ మాటను ప్రభా అనేకులు గ్రహించాలి. ఆకాశమందైనను భూమి అందైనను ప్రభువా, నీవే దేవుడవు, నీవే సర్వాధికారివి, నీవే సర్వ సృష్టికి మానవాళివై ఉంటున్నావు. నీకు స్తోత్రము. ఆ విషయమును ప్రభా ప్రతి వారు వారి హృదయములో తండ్రి తెలుసుకొనుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించి సహాయమును మీరు దయచేస్తారని నమ్ముతా ఉంటున్నామయ్యా.
కృపగలిగిన దేవ, మా మంచి దేవ, విమోచకుడ, సజీవుడ, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, మీరు అనేకమైనటువంటి విషయముల ద్వారా మా ప్రార్థన విజ్ఞాపనలు ఆలకిస్తూ దేవా మీరు వస్తున్నారు. అందును బట్టి నీకు స్తోత్రములు. అదేవిధంగా ప్రత్యేకంగా అర్కతల సంఘాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృపలో ఆగిపోయిన మందిరం ఉంటుండగా యేసయ్య, ఆ మందిర పనుల విషయంలో నీ మార్గములను మీరు తెరచి అద్భుతమైనటువంటి మందిరాన్ని కూడా కట్టబడుటకు దేవా నీ కృపను చూపించండి. నీ మందిరానికి రావాల్సిన బిడ్డలందరూ ప్రభా సకాలంలో కూడుకోవాలి. మరల నీ ప్రేమను రుచి చూడాలి. మరలా నిన్ను ఆరాధించగల కృపను, ధన్యతను ప్రభువా, నీ కృపను అనుగ్రహించండి. నీకు వేరుగా ఉండి లోకంలో మనుషుడు ఏది సాధించలేరు కనుక మనుషుల కొరకు కాదు కానీ దేవాతి దేవుడవైనటువంటి నిన్ను వెంబడిస్తూ నీ సన్నిధిలో నడుస్తూ ప్రభువా, ఆ ఏక మనసు కలిగి ఏక ఆత్మ కలిగి మరలా పునరుత్థానమైనటువంటి మొదటి ప్రేమను పొందుకొని ప్రభువా, నీ సన్నిధిలో అద్భుతమైనటువంటి వారిగా జీవించగల కృపను మీరు దయచేయండి. కావలసిన మందిరాన్ని ప్రభా నీ కృప ద్వారానే కట్టించండి. మనుషులకు అసాధ్యము కానీ దేవా మీకు సమస్తము సాధ్యమై ఉంటుంది కనుక ప్రభా, అయా జ్ఞానము లేక అవిధేయుల వలె నీ సన్నిధిలో జీవిస్తూ వచ్చినారేమో, దయచేసి క్షమించి నీ మందిరాన్ని మీరే కట్టించుకొని అనేకులకు ప్రార్థన మందిరముగా ఈ యొక్క మందిరము తీర్చిదిద్దబడుటకు దేవా నీ కృపను చూపించండి. యవ్వన బిడ్డలను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధి అంటే ఆసక్తి కలిగి జీవించుటకు ప్రభువా బిడ్డలకు మంచి జ్ఞానమును వివేచనను మీరు దయచేయండి. నీకు స్తోత్రములు, వందనాలు తెలియచేసుకుంటున్నాము దేవా, నీకు స్తోత్రములు. మహోన్నతుడా, జీవము కలిగిన దేవా, నీకు వందనాలయ్యా. నిన్ను విడవక ఎడబాయక నీతో సహవాసము కలిగి నీ అందు విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి జీవిస్తున్న బిడ్డలను మీరు ఎన్నడూ చేయి విడిచిపెట్టలేదు, ఎన్నడూ మీరు త్రోసివేసలేదు కనుక నీ సన్నిధిని ఆస్వాదిస్తూ నీ సన్నిధిని ప్రేమిస్తూ నీలో నిలబడే కృపను ధన్యతను అనేకులకు మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటాం. మహోన్నతుడా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడు. అయ్యా, మా ప్రార్థనలన్నీ ప్రభా తగిన కాలమందు మీరు జవాబును అనుగ్రహించే దేవుడవని మేము నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నామయ్యా. నీకు దూరముగా ఉండి ఈ లోకములో మేము ఏది సాధించలేదు కనుక నీతో అంటుకట్టి ఫలించే జీవితాలను ప్రభు ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేసి అంత్య దినాల్లో ప్రభు నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ నడిపింపు ద్వారానే ప్రతి విషయంలో నడుచుకుంటూ నీ నామాన్ని మహిమపరిచే విధముగా దేవా ప్రతి వారి జీవితం ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసయ్య చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి దేవా, తగిన కాలమందు మీరు జవాబును అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడని మనము నమ్ముదాం. ఇంకను మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రార్థనలు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంతవరకు దాకా చేసిన ప్రార్థన దేవుడు ఆలకించినాడు కనుక ఈ సమయంలో మనం దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుడు ఏదైతే మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడో ప్రతి ఒక్కరు కూడా నాతో మీరు ఏకీభవించినట్లయితే పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ దేవుని యందు భయము భక్తి కలిగి మీరున్న చోటనే యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని ఉన్నట్లయితే ఒక వాక్యాన్ని చదువుకుని దాన్ని వివరణ చెప్పుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1 నుంచి 1-2 వచనాలు. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1-2 వచనాలు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగా బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చక్కగా ఇక ఎఫెసీ పత్రికలో దేవుడు ఒక మనిషి పట్ల ఉన్న దేవుడికి ఉన్న ప్రేమ, ఎంతగా ఒక మనిషిని దేవుడు ప్రేమించాడో, దేవుడు ఒక మనిషిని ఎంతగా ప్రేమించి తను ఈ లోకంలో ఏది చేశాడో, తన పిల్లలమైనటువంటి మనము కూడా ఆయనను ప్రేమించి ఎలా జీవించాలి అన్న విషయాన్ని గూర్చి ఇక్కడ ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది కదా. ఏమని వ్రాయబడి ఉందంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. నిజముగా దేవుడు మన కొరకు మనల్ని ప్రేమించి తనను తాను బలిగాను అర్పణగాను అర్పించుకొనెను. అంటే సమస్తాన్ని ఆయన వదిలిపెట్టి తనను తాను బలిగా అర్పించుకున్నాడు.
మనం ఈ లోకంలో చూస్తాం, బలిగా కోడిలను, మేకలను అనేకమైనటువంటి విగ్రహాలకు అర్పితముగా మనము చేస్తాం. మొక్కుబడులు చేసుకొని వాటిని బలిగా అర్పించే వారిని చాలామందిని లోకంలో చూస్తూ ఉంటాం కదా. వారు చేసిన పాపములను బట్టి ఒక మేకను లేక ఒక కోడిని బలిగా ఇస్తే వారు చేసిన పాపములన్నీ కడగబడతాయని వారు భ్రమపడుతూ ఆ యొక్క వాటిని విగ్రహాలకి అర్పితముగా చేస్తున్న వారిని కోకొల్లలుగా ఈ లోకంలో చూస్తూ ఉంటాం. కానీ నిజమైనటువంటి దేవుడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమించి తనను తానుగా నువ్వు ఏ విధముగా ఉండాలి? పరిమళ వాసనగా, అంటే అనేకులకు సువాసనను ఇచ్చే విధముగా, అనేకులకు ఒక మాదిరిని చూపించే బిడ్డగా, అనేకులకు నీ మంచితనాన్ని ప్రకటించే బిడ్డగా నువ్వు ఉండాలి అంటే యేసుక్రీస్తు వారు నీ కొరకు బలిగా సమస్తాన్ని అర్పించుకున్నాడు అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మన కొరకు వ్రాయబడి ఉంది. ఆయన పరిమళ వాసనగా నీవు నేను ఉండాలని, మంచి కలిగి నీవు నేను బ్రతకాలని, అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించాలని యేసుక్రీస్తు వారు ప్రేమ కలిగి నిన్ను నన్ను ప్రేమించారు కనుక బలి అర్పణముగా వారు బలిగా తనను తాను అప్పగించుకున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి మనము యేసుక్రీస్తు వారు ఎంతగా నిన్ను నన్ను ప్రేమించి ఆయన బలిగా అర్పించబడ్డాడు. మరి యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ, యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తూ ఉన్న నీవు యేసుక్రీస్తు వారి కొరకు నువ్వు ఏం చేస్తున్నావన్న విషయాన్ని కూడా గమనించాలి. దేవుడు నిన్ను ప్రేమించి తన సమస్తాన్ని వదిలిపెట్టి తన ప్రాణాన్ని అర్పించి తను బలిగా అర్పించుకున్నాడు. మరి యేసుక్రీస్తు వారి కొరకు నువ్వేం చేస్తూ ఉంటున్నావు? యేసుక్రీస్తు వారిని నేను ప్రేమిస్తున్నాను అంటారు. ప్రతి ఆదివారము మందిరానికి వెళ్తారు. నేను యేసులో ప్రతినిత్యము జీవిస్తాను, జీవించగలను అని చెప్పగలుగుతారు. కానీ వారి జీవిత విధానము సరైనటువంటి మార్గములో ఉండనే ఉండదు. నేటి క్రైస్తవుల్లో మనం చూస్తే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ఇక్కడ ఏమని? యేసుక్రీస్తు వారు ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాడో మీరు కూడా అలాంటి ప్రేమ కలిగి నడుచుకునుడు. ఆయన బలిని అర్పించాడు. బలిగా తన శరీరాన్ని నీ కొరకు నా కొరకు నలగగొట్టుకొని చివరి రక్తపు బిందువు వరకు కార్చాడు. అది ఆయన క్రియల్లో చూపించిన ప్రేమ.
ఒక మనిషి ప్రేమను ఎలా వ్యక్తపరచాలి అంటే మాటల ద్వారా కాదు అండి. దేవుడు మాటల ద్వారా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాటల ద్వారా చూపించనే చూపించలేదు. తన ప్రేమను క్రియరూపకంగా తను ఏ విధముగా దేవుని కుమారుడై ఉండి, దైవ కుమారుడై ఉండి కూడా దీనుడిగా, దరిద్రుడిగా సమస్తాన్ని వదిలిపెట్టుకొని దీన మనస్సు కలిగి ఏ విధముగా ఈ లోకానికి వచ్చాడో, నిన్ను ఎంతగా ప్రేమించాడో అన్నదానికి గుర్తింపు తాను నీ కొరకు ప్రాణాన్ని ఇవ్వడమే. చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు తన ప్రాణాన్ని కార్చి, రక్తాన్ని కార్చి, సిలువలో మరణించి మరలా తిరిగి లేచినవాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఒక ప్రేమను కనపరిచాడు. అగాపే ప్రేమ, అది దానికి ఒక అర్థం ఉంటుంది. అగాపే ప్రేమ అని, అది బదులు ఆశించని ప్రేమ, స్వార్థము లేని ప్రేమ, అందులో డంబము, స్వార్థికము, కల్మషము లేని ప్రేమ చేత దేవుడు నిన్ను ప్రేమిస్తూ వచ్చాడు. కానీ నువ్వే విధమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటున్నావు దేవుని ఎదురు? కల్మషమైనటువంటి ప్రేమ, డబ్బు కొరకు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటున్నావా? లేక మనసులో ఒక విగ్రహాన్ని పెట్టుకొని పైకి భక్తి వలె జీవిస్తూ ఉంటున్నావా? ఆ విధమైనటువంటి ప్రేమ నీలో ఉన్నట్లయితే దేవుని కార్యములను నువ్వు చూడనే చూడలేవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను పరిమళ వాసనగా, నిన్ను మంచి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో పరిమళ వాసనగా నిన్ను ఉంచాలని తను బలిగా అర్పించుకున్నాడు. ఆ పరిమళ వాసనగా నీవు ఉండడానికి ఈరోజు సిద్ధపడుతూ ఉంటున్నావా? నిన్ను చూసినప్పుడు అనేకులు మారు మనసు పొందుకోగలుగుతూ ఉంటున్నారా? నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ యొక్క మాదిరిని యేసుక్రీస్తును చూసినట్టుగా నిన్ను చూస్తే అనిపిస్తూ ఉంటుందా? గమనించుకోవాలి. దేవుని నమ్మడము నిజముగా గొప్పతనం కాదండి. ఆయన మనస్సును మనము ధరించుకొని నడవడమే గొప్పతనం. యేసుక్రీస్తు మనస్సు ఎలాంటిది, ఆయన ఏ విధముగా ఎందుకొరకు భూమి మీదకి వచ్చాడు, మనుషులను ఏ విధముగా నడిపించాలి, పోషించాలి, ఏ విధముగా వారిని పరలోక రాజ్యానికి చేర్చాలి, ఏ తలంపు చేత ఆయన సమస్తాన్ని తనను తాను అర్పించుకొని, బలిగా అర్పించుకొని దేవుని కుమారుడై ఉండి కూడా దీనుడిగా రావడము ఏం అవసరం అండి దేవుడికి కదా? నాకేం అవసరం? కొందరు అంటారు, ఎవరు పాడైపోతే నాకేంటి అని. కానీ నా దేవుడు అలాంటి దేవుడు కానే కాదు. నా దేవునిలో స్వార్థం అనేది అసలే లేదు. కాబట్టి కావున దేవుని పిల్లలైనటువంటి నిన్ను పరిమళ వాసనగా ఉండడానికి, దేవుణ్ణి పోలి అంటే, ఆయన పోలి అంటే ఆయన మార్గములను నడుచుకోవాలి, ఆయన మనస్సును గ్రహించాలి.
ఆయన ఏ ఉద్దేశమును బట్టి లోకంలో నిన్ను ఏర్పాటు చేశాడో ఆ యొక్క ఏర్పాటును నువ్వు గమనించాలి, గ్రహించాలి. అట్టి గ్రహించిన జీవితము నీకుంటేనే దేవుని ఎడల నువ్వు ప్రేమను కలిగి జీవించినట్లు కదా. దేవుడు ఎంతో చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడండి. కాబట్టి ఇక్కడ కింది వచనాలు చూస్తే, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ, వీటి పేరైనను ఎత్తడానికి వీల్లేదు. ఇదే పరిశుద్ధులకు తగినది. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, లోభత్వము, ఇవి లోకానుసారమైనటువంటి శరీర హేచ్ఛలు అండి. శరీర హేచ్ఛలు నెరవేర్చుతూనే దేవుని సన్నిధిలో నివసించేవారు దేవుని కుమారులు కానే కారని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. ఆ యొక్క శరీరమైనటువంటి జారత్వము నువ్వు విడిచిపెడతావా? నీ భర్త ఉన్నప్పటికీ, భార్య ఉన్నప్పటికీ కూడా పరాయి స్త్రీతో, పరాయి పురుషునితో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వారి జీవితాల్లో భార్య భర్తల మధ్యలో చిచ్చులు పెట్టడం, అలాంటి జీవిత విధానము ఉందేమో, దానిని నువ్వు వదిలించుకోవాలి. ఎందుకంటే అది జారత్వము, దేవునికి సరైనటువంటిది కానే కాదు. కాబట్టి ఆ జారత్వము నుంచి నువ్వు విడిపించాలి. అపవిత్రమైనటువంటి తలంపుల చేత ఉన్నావా? అపవిత్రమైనటువంటి హృదయము నీలో ఉందా? అపవిత్రపరిచే పనులు నువ్వు చేస్తూ ఉంటున్నావా? అనేకులను అపవిత్రత వైపుకు తీసుకువెళ్తూ ఉంటున్నావా నీ జీవితము ద్వారా? అది కూడా దేవునికి ఇష్టమైనటువంటి మార్గము కానే కాదు. దానిని కూడా నువ్వు వదిలిపెట్టాలి కదా. లోభత్వం నిజముగా దేవుని పిల్లలకు ఆ పేరు అయినను కూడా ఉండడానికి వీల్లేదు. ఇది పరిశుద్ధులకు, పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి వెంబడిస్తూ నువ్వు పరిశుద్ధతలో జీవిస్తూ ఉన్నప్పుడు అది పేరు కూడా ఎత్తడానికైనాను కూడా అసహించుకోవాలి అంట. అట్టి అసహించుకుంటున్నావా? వాటిని చూస్తూ నువ్వు గెంతులు వేస్తూ సంతోషిస్తున్నావా? ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. నిజముగా ఇలాంటి దేవుడు ఈ లోకంలో ఎక్కడ వెతికినా దొరకడండి. ఆయన పాపాన్ని అసహించుకునే దేవుడు, పాపులను ప్రేమించే దేవుడు, ఆయన పరిశుద్ధతను ప్రేమించే దేవుడు. కానీ లోకంలో ఎంతోమంది అపరిశుద్ధంగా జీవిస్తున్నప్పటికీ కూడా వారికి కృపను దయచేస్తూ, ఇంకా బ్రతికిస్తూ, ఇంకా మారుతారేమో అన్న ఒక అవకాశాన్ని ఇస్తూ, దేవుడు వారికి చాయిస్ని ఇస్తూ నీకు నాకు కూడా. దానిని మనం అలుసుగా తీసుకొని పదే పదే దేవుని గాయములను రేపుతూ ఆయనను పలుమార్లు గాయపరుస్తున్న స్థితిలో మన జీవితాలు ఉంటున్నాయేమో నిజముగా గమనించుకుందాం ఈ రాత్రికాల సమయమందు. కాబట్టి దేవుడు నిన్ను పరిమళ వాసనగా చేయడానికి, ఆయన పిల్లల వలె చేయడానికి తను అర్పణముగా దేవునికి అర్పించుకున్నాడు. అదే నిజమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను నువ్వు కలిగి జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. నేటి దినము వరకు అలాంటి ప్రేమను నువ్వు కనపరచలేకపోయావేమో, నేటి దినము వరకు అలాంటి ఆలోచన విధానమును నీలో లేకుండా పోయిందేమో. ఈ రాత్రికాల సమయమందు దేవునికి నీ నా హృదయాన్ని అర్పించుకున్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రేమ కలిగి జీవించడానికి ప్రయాసపడుటకు ఆయన ఇచ్చిన గొప్ప కార్యమును మనం ఉపయోగించుకొని దేవుని సన్నిధిలో నడుచుటకు ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం. అదేవిధంగా బ్రదర్ రాజు గారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. వారు కూడా ప్రార్థన రిక్వెస్ట్ పెట్టి ఉంటున్నారు కనుక వారి కొరకు ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా, దేవుని పోలికగా నీ ప్రియులైన బిడ్డల వలె నీ పోలికగా నడుచుకోవాలని ఆశపడుతూ ప్రభువా, అయ్యా, మమ్మలను ఒక పరిమళ వాసనగా తీర్చిదిద్దాలని మీరు నా కొరకు మా కొరకు ప్రాణాలను బలిగా అర్పించేశారు. దేవా, నీ కృపలో అది ఎంత అద్భుతమైనటువంటి ప్రేమను మీరు మా ఎడల కనపరిచినారయ్యా. దానిని మేము లెక్క చేయలేని స్థితిలో ఉంటూ ప్రభువా, నీ సన్నిధిని మేము కాలదన్నేస్తూ ఉంటున్నాం. దయచేసి క్షమించి మన్నించి యేసయ్యా, నీ ప్రేమ కలిగి మేము జీవించుటకు నీ కృపను కనికరమును మీరు ఉంచమని అడుగుతూ ఉంటున్నాం. అదే విధముగా ప్రభువ, బ్రదర్ రాజు గారిని కూడా మీరు దర్శించి అద్భుతమైనటువంటి కృప ద్వారానే ప్రభువ, ఆ బిడ్డ చుట్టూ కూడా, బిడ్డ చుట్టూ తన కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి నిరంతరం నీ సన్నిధిలో జీవించగల కృపను ఆ కుటుంబానికి మీరే అనుగ్రహించమని దేవా, చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించండి. వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేకమైనటువంటి వారికి ఈ యొక్క రక్షణ సువార్తను ప్రకటించే బాధ్యత మన పైన ఉంది కనుక ప్రతి ఒక్కరూ షేర్ చేసి ఈ యొక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. Praise the Lord అందరికీ.